భారతీయ జనతా పార్టీ 49వ డివిజన్ ఎన్నికల కార్యాలయం కొమ్మర కిరణ్ కుమార్ డివిజన్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగింది. చిట్టినగర్ పిండి మరసందులో ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని ఎన్డీఏ కూటమి బీజేపీ విజయవాడ వెస్ట్ అసెంబ్లీ అభ్యర్థి వై సత్యనారాయణ చౌదరి, సుజనా చౌదరి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్, తెలుగుదేశం పార్టీ నాయకులు నాగుల మీరా రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం 49వ డివిజన్ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమం మహంతిపురం మండల అధ్యక్షులు బంగారు శివ, మహంతిపురం మండల ఎస్సీ మోర్చా అధ్యక్షులు కె ఫిలిప్స్, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి వై విశ్వనాథ్, తొమ్మండ్రు రమేష్, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బంగారు శివనాగరాజు. 49, 50, 55 డివిజన్లకు గాను మండల అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు ఉన్నాయి. ఈరోజు ఏదైతే 50వ డివిజన్లో యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు అలియాస్ సుజనా గారు పర్యటన ముగించుకున్న తదనంతరం మన 49వ డివిజన్లో ఈ 50, 55కు కూడా సంబంధించి మండల కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. సుజనా చౌదరి గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఈ కార్యాలయం ఇక్కడ నుండి ఏదైతే మన ఎలక్షన్లు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క ప్రచారం కూడా ఈ 3 డివిజన్లకు సంబంధించి ఇక్కడ నుండి జరుగుతుంది. అలాగే సుజనా చౌదరి గారికి బూతులు వారీగా కానీ మన ఏదైతే మండలంలో ఉన్నాయో 3 డివిజన్లు 49, 50, 55 డివిజన్లు అధిక మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మనందరిది ఉంది. అలాగే ప్రతి ఓటరు కూడా ఇంటింటికి ప్రతి గడప తొక్కుతూ వాళ్ళ యొక్క ఆలోచన విధానాలతో లోటుపాట్లు తెలుసుకుంటూ సుజనా చౌదరి గారు ఏదైతే వెళ్తున్నారో పార్టీలకి అతీతంగా అలాగే మతాలకు అతీతంగా సుజనా చౌదరి గారు పనిచేస్తున్నారు. ఇక్కడ ఎజెండా పశ్చిమ నియోజకవర్గ గడ్డ మీద కాషాయం జెండా ఎగరేయడంతో కాకుండా అలాగే ఇక్కడ అభివృద్ధి ఏదైతే ఉందో అభివృద్ధి పరంగా సుజనా చౌదరి గారు ముందుకు సాగుతున్నారు. సుజనా చౌదరి గారి వెంట మేమంతా కూడా పనిచేస్తూ వాళ్ళకి అతనికి అధిక మెజారిటీ ఇచ్చే విధంగా మేము వర్క్ చేస్తాం.
మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు అభ్యర్థి అయినటువంటి సుజనా చౌదరి గారు మా మండల ఆఫీస్ ఏదైతే ఉందో దీన్ని ఆయన రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. మేమందరం కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ఆయన విజయానికి మేమందరం కూడా బాట వేస్తామని తెలియజేస్తున్నాం. ఏదైతే యాక్చువల్గా ఇప్పుడు దాకా కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా ఉన్నారో వాళ్ళు అన్ని ఎలక్షన్స్లో కూడా మేము పాల్గొన్నాం. ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఉందో దీన్ని మేము చాలా క్రిటికల్గా తీసుకుంటున్నాం. అందరం కూడా కష్టపడి మా మధ్య ఏమైనా ఇప్పుడు యాక్చువల్గా మూడు పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. మా మధ్య ఏమైనా ఉన్నా సరే అయినా కానీ మేము అందరం కూడా ఒక కమిట్మెంట్ పెడితే వర్క్ చేస్తున్నాం. ఏదైనా సరే చివరికి ఎండ్ ఆఫ్ the day మేము గెలుపు కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఓకేనా? ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే నామినేషన్ వేశారో ఆ రోజు ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టినాయి. ఆ జనాన్ని చూసి కానీ లేకపోతే మా యొక్క ఊరేగింపుని చూసి కానీ అప్పుడే మా గెలుపు ఖాయమైపోయింది మేము అనుకుంటున్నాం. ఓకేనా? ఇప్పుడు మేమందరం కూడా కంపల్సరీగా గెలుపు మాదే అని చెప్పి మేము అనుకుంటున్నాం. ధన్యవాదాలు.